2025 జనవరి నెల 1వ తారీఖు దగ్గర నుంచి 30వ తారీఖు వరకు 5వ రాశి సింహరాశి. ఈ సింహరాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. సింహస్యాధిపతి సూర్య. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి ఎటువంటిదో చెప్పుకుందాం. సింహం అంటే భయంకరమైంది. అట్లాగే సూర్యుడు లేనటువంటి దేశం లేదు. ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు. కానీ ఈ సింహరాశి యొక్క విశేషం ఏమిటంటే, ఈ సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు నవగ్రహాల్లో ప్రధానమైన గ్రహం రవి. అటువంటి రవి చాలా ఉత్తమమైనటువంటి గ్రహం కాబట్టి సూర్యుడు లేనటువంటి దేశం లేదు. సూర్యుడు లాంటి దైవం ఇంకొకటి లేడు. ఉదయం చేపట్టు సూర్యుడు బ్రహ్మ, మధ్యాహ్నం అప్పుడు మహేశ్వరుడు పరమేశ్వరుడు, సాయంకాలం పూట విష్ణుమూర్తి. ఎప్పుడూ కూడా దేవాలయాలు తూర్పు తిరిగి ఉంటాయి. సూర్యకిరణాలు గర్భాలయంలో దేవుడి మీద పడేటట్లుగా కడతారు. అదే మనం ఇంట్లో పూజ చేసుకుంటే సూర్యుడికి ఎదురుకుండా తిరిగి పూజ చేస్తాం. ఏ మతానికైనా సరే, ఎవరికైనా సరే, ఏ కులానికైనా సరే, ఏ దేశానికైనా సరే సూర్యుడు ఒక్కడే. ఏ మతానికైనా సూర్య భగవానుడు ఒక్కడే. ఈ సూర్యుడిని పూజించనటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఏ పండుగ చేయాలన్నా సూర్యుని బట్టే చేస్తారు. అటువంటి రాశి ఈ సింహరాశి. ఈ సింహం అమ్మవారికి వాహనం. ఇటువంటి ఉత్తమమైనటువంటి ఈ రాశికి ఏ గ్రహాలు కూడా బాగాలేవు. ఇంత వివరంగా ఇంత గొప్పగా చెప్పింది ఎందుకు? ఎటువంటి చెడునైనా తప్పించుకోగలిగిన రాశి సింహరాశి. ఈ సింహరాశి పూర్వజన్మ పుణ్యం చేసుకున్నటువంటి రాశి. అటువంటి రాశికి పూర్తిగా గోచారరీత్యా ఏమీ బాగాలేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముందుగా మీ జాతకం చూపించుకోవడం అత్యవసరం. మీరు వెంటనే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, లేకపోతే మీ అరిచేతులు హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. ఈ 9 గ్రహాల్లో ఏ ఒక్క గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు. దీనివల్ల కలహాలు బాగా వస్తాయి. భార్యాభర్తలకి ప్రతికూలత వస్తుంది. అవసరానికి డబ్బులు దొరకవు. వ్యాధులు రావటానికి బాగా అవకాశం ఉంది. తర్వాత వ్యాపారంలో కూడా నష్టం రావటానికి అవకాశం ఉంది. మరి గురువు బాగుండకపోవటాన చదువుకునే పిల్లలకి విద్య కూడా ఇబ్బందిగా ఉంటుంది. పరాయి దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగం పోయి తిరిగి రిటర్న్ రావాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉన్నటువంటి ఇబ్బందులు చెప్పరాని ఇబ్బందులు అంటే ఎట్లా ఉంటాయంటే ఇక చెప్పే పని లేదు.
మరి భార్య ప్రసవైందిట, వీడికి అనారోగ్యం వచ్చిందిట, చేతిలో డబ్బులు లేవుట, మరి సహాయం చేసే మనిషి లేట, ఈయన ఇంట్లో నుంచి బయటికి పోలేడు, కనీసం డెలివరీ అయినప్పుడు మనిషి దగ్గర ఉండాలి. ఎన్ని రకాల ఇబ్బందులు, అష్ట కష్టాలు ఉంటారు. 8 రకాల కష్టాలు ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి ఎంతో సమస్యలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే ముందు తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూడాలి, భార్యని జాగ్రత్తగా చూడాలి, ఆడపిల్లను కూడా జాగ్రత్తగా చూడాలి. మరి తల్లి, తండ్రి, గురువు, తర్వాత గురువు చెప్పినట్టు వినాలి. గురువు అంటే మంచి చెప్పేవాడు గురువు అవుతాడు. నీకు మంచి ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు గురువు అవుతాడు. మంచి చెప్పేవాడు ముందు చిన్నగా చెబుతాడు, తర్వాత చివాట్లు పెట్టి చెబుతాడు, అవసరమైతే ఒక దెబ్బ కుట్టినంత బాధపడేట్టుగా చెబుతాడు. దుర్మార్గుడు మంచిగా చెప్పి నీ దగ్గర డబ్బులు కాజేస్తాడు. మంచివాడు ఎప్పుడు కూడా ఎంతో గద్దించి, ఇది తప్పు చేస్తున్నావు, దీని మీద నష్టపడిపోతున్నావు, నీవు పాడైపోతావు, జాగ్రత్తగా ఉండు అని చెబుతాడు. అట్లా చెప్పే వాటిని మీరు లెక్క చేయండి. ఇవాళ నేను చెబుతుంది చాలా చెడు టైం కాబట్టి వెంటనే మీ జాతకం చూపించుకొని జాతక రీత్యా మీ ఆ శాంతి చేసుకొని అన్ని విధాలా బాగుంటుంది. మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. స్వస్తి.